హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరి గగన్ గదిని శుభ్రం చేస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడున్న టెడ్డీ బేరు తన చేయి తాకి కింద పడిపోతుంది. దాంతో ఆ టెడ్డీ బేర్లో నుంచి సౌండ్ రావడంతో ఇక పూరి అయితే ఆ టెడ్డీ బేర్ తీసుకుని ఓపెన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శారద వచ్చి ఏం చేస్తున్నావా అని చెప్పేసి అడగగానే రూమ్ క్లీన్ చేస్తున్నానమ్మా అని చెప్పి పూరి అంటూ ఉంటే, క్లీన్ చేసేదానివైతే మరి ఈ బొమ్మతో ఎందుకు ఆడుకుంటున్నావు అని చెప్పేసి శారద అడుగుతుంది. అనుకోకుండా ఈ బొమ్మ కింద పడిందమ్మా అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, నాకు తెలుసులేవే, నువ్వు పని చేయమంటే పని చేయవు, కానీ ఏదో ఒకటి పాడు చేస్తూ ఉంటావు, ఇలా ఇవ్వు అని చెప్పేసి ఆ టెడ్డీ బేర్ని తీసుకొని, ఎందుకో తెలియదే ఈ బొమ్మ అంటే మీ అన్నయ్య చాలా ఇష్టపడుతున్నాడు, నువ్వు దీన్ని మాత్రం ముట్టుకోకు అని చెప్పేసి ఇక శారద అయితే అక్కడ నుండి ఆ టెడ్డీ బేర్ బొమ్మను తీసుకొచ్చి భద్రంగా ఒక సెల్ఫ్లో దాచిపెడుతుంది. తర్వాతేమో ఇక ఉదయ్ అయితే ఏంటంటే అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అని చెప్పేసి అపూర్వని అడుగుతూ ఉంటే, చెప్తానమ్మా, కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. ఫార్మాలిటీస్ ఏం వద్దా అంటే, విషయం ఏంటో చెప్పండి చాలు అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే, పెళ్ళి దగ్గర పడుతుంది కదా ఉదయ్, కొన్ని విషయాలు అదే కొందరి విషయాలు నీకు చెప్దామని పిలిపించాను అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఎవరి గురించి చెప్తున్నారా ఆంటీ అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే, మా భూమి గురించే, తను మీకు నచ్చిందా అని చెప్పి అపూర్వ అడుగుతుంది. చాలా నచ్చిందా ఆంటీ, చూడగానే నేను ప్రేమలా పడిపోయాను, తనని పెళ్లి చేసుకోబోయే క్షణం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అని ఉదయ్ చెప్పగానే, మరి మా భూమి నీతో ప్రేమలో పడిందా? భూమికి ఏది ఇష్టమో, ఏది ఇష్టంగా తింటుందో, ఏ కలర్ తనకు నచ్చుతుందో నీకు తెలుసా? పోనీ భూమికి ఎవరంటే ఇష్టమో, ఎవరంటే ప్రాణమో తెలుసా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, నాకు తెలియదాంటీ అని చెప్పి ఉదయ్ అంటాడు. చూసావా ఉదయ్, త్వరలోనే నీకు కాబోయే భార్య గురించి ఏమీ తెలీదు, మరి నువ్వు రేపు తనని ఎలా చూసుకుంటావు? చూడు ఉదయ్, ఆడపిల్లలు అన్నింటికీ సర్దుకుంటారు, తనని అర్థం చేసుకునేవాడు భర్తగా వస్తే బాగుంటుంది అనుకుంటారు. అలానే తన ఇష్టాలని గౌరవించి అభిప్రాయాలకు విలువిచ్చే వాళ్ళనే వాళ్ళు గౌరవంగా చూసుకుని అలాంటి వాళ్ళే భర్తగా రావాలి అని కోరుకుంటారు. నేను భూమిని కనలేదు, కానీ నక్షత్ర కంటే భూమి అంటేనే నాకు ఎక్కువ ఇష్టం, అమ్మని కదా. కానీ భూమి మాత్రం నాలో పిన్నినే చూస్తుంది. అదేం పర్లేదులే, కానీ నేను నా కూతురు సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. కానీ తన చుట్టూ ఉండేవాళ్ళు మంచివాళ్ళు కాదు, అందుకే ఆ విషయం నేను చెప్తే తను వినదు, నా మాట అస్సలు నమ్మదు కూడా. అందుకే నువ్వు తనకి క్లోజ్ అవ్వు, నీ టైంని తనకు కేటాయించి కేరింగ్గా ఉండు. నువ్వు భర్తగా వస్తే ఎంత బాధ్యతగా వ్యవహరిస్తావో తనకు అర్థమయ్యేలాగా చెప్పు అని చెప్పి అపూర్వ ఉదయ్తో చెప్తూ ఉంటే, ఇక దూరంగా నిలబడి ఈ మాటలన్నీ విన్న శరత్చంద్ర అయితే, చాలా బాగా చెప్పావు అపూర్వ, నీకు భూమి అంటే ఎంత ఇష్టమో నీ మాటల్లోనే తెలుస్తుంది. నక్షత్ర కంటే భూమి అంటేనే నీకు ఎక్కువ ఇష్టం అని చెప్పి నా దగ్గర నీ స్థానాన్ని ఇంకా పెంచుకున్నావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, భూమి నన్ను అర్థం చేసుకోలేకపోయినా తల్లి స్థానంలో ఉన్న నేను నా బాధ్యతని ప్రేమని పంచాలి కదా బావా. అయినా భూమి ఎవరు? నా అక్క కూతురు అంటే నా పెద్ద కూతురే కదా బావా.
అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఆంటీ మీలాంటి మంచి వాళ్ళు భూమికి తల్లిదండ్రులు అవ్వడం, నాకు అత్తమామలు అవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది, నన్ను ఆశీర్వదించండి ఆంటీ అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే అపూర్వ శరత్చంద్రల దగ్గర ఆశీర్వాదం తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో భూమి పిల్లలకి నాట్యం నేర్పిస్తూ ఉంటే ఇక గగన్ అయితే భూమిని మైమర్చిపోయి అలా చూస్తూ తను చేసే నాట్యానికి క్లాప్స్ కొడుతూ ఒక్కసారిగా గగను ఆగిపోతాడు. ఇక అప్పుడే ఉదయ్ అయితే గుడ్ మార్నింగ్ బ్రో అని చెప్పేసి గగన్ దగ్గరికి రాగానే వీడేంటి ఇంత ఉదయాన్నే తగలడ్డాడు అని చెప్పేసి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఉదయ్ భూమి దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెప్పి, భూమి మన పెళ్ళయ్యేంత వరకు కూడా భూమి సూర్యుని చుట్టూ తిరిగినట్టుగా నాకు నీ చుట్టూ తిరగాలని ఉంది భూమి అని చెప్పి ఉదయ్ అంటాడు. దాంతో భూమి అయితే చూడండి ఉదయ్ గారు, ఇది డ్యాన్స్ క్లాస్, ఈ క్లాస్లో ఉండగా మీరు ఇలా మాట్లాడకూడదు, పర్సనల్గా ఏదైనా మాట్లాడాలి అనుకుంటే కన్నా అది ఇంటి దగ్గర మాట్లాడాలి, కానీ మీతో పర్సనల్ విషయాలు మాట్లాడేంత చనువు నాకు లేదు అనే విషయాన్ని మీరు గుర్తించాలి అని చెప్పేసి భూమి అంటుంది. చనువుదేముందిలే భూమి, అది తీసుకుంటే వచ్చేస్తుంది, అందుకే కదా నేను నీ చుట్టూ తిరుగుతున్నాను అని చెప్తున్నాను అని ఉదయ్ అంటాడు. దాంతో భూమి అయితే ప్లీజ్ ఆపండి అని చెప్పేసి అక్క అక్కడున్న ఒక పాపకైతే నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ప్రాక్టీస్ చేస్తుండు అని చెప్పేసి ఇక భూమి ఉదయ్ని తీసుకెళ్ళి పక్కకు వెళ్ళి ఈ క్లాస్లో ఇలాంటివి మాట్లాడకూడదు అని చెప్తున్నాను కదా, ఇక మీరు వెళ్ళండి అని చెప్పేసి భూమి వెళ్ళిపోతూ ఉంటే వచ్చింది మాట్లాడి వెళ్ళడానికి కాదు భూమి, ఇక్కడే ఉండడానికి, అర్థం కాలేదా, నేను కూడా డ్యాన్స్ నేర్చుకోవాలి అనుకుంటున్నాను అని ఉదయ్ చెప్పగానే ఈ వయసులో మీరు డ్యాన్స్ నేర్చుకోవడం ఏంటి అని చెప్పేసి భూమి అడుగుతుంది. నేర్చుకోవడానికి వయసుతో సంబంధం ఏముంది భూమి, ఏ వయసు వాళ్ళైనా సరే ఇక్కడ డ్యాన్స్ నేర్చుకోవచ్చు అని నువ్వే చెప్పావు కదా అని చెప్పేసి ఉదయ్ అడుగుతాడు. లేదండి మీరు డ్యాన్స్ నేర్చుకోవడానికి నేను ఒప్పుకోను అని చెప్పేసి భూమి అంటుంటే ఎందుకు ఒప్పుకోవు అని చెప్పేసి ఉదయ్ అడుగుతాడు. అంటే ఇప్పటికే మనకి పెళ్ళి నిశ్చయం అయిపోయింది కదా, నేను మీకు డ్యాన్స్ నేర్పడం మీరు నేర్చుకోవడం నాకు ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది, చూసే వాళ్ళ దృష్టిలో కూడా బాగుండదండి అని చెప్పి భూమి అంటుంది. చూసే వాళ్ళ దృష్టిలో ఏముందిలేండి, పెళ్లి చేసుకోబోయే మనలో నువ్వు నాకు డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే నేను నేర్చుకుంటూ ఉంటే కన్నా చూసే వాళ్ళంతా కాబోయే దంపతులు చిలక గోరింకల్లాగా భలే ఉన్నారే అనుకుంటారు అని చెప్పేసి ఉదయ్ అంటాడు. మీకేమనిపిస్తుంది నాకేమనిపిస్తుంది అని నేను అడగటం లేదండి, మీకు నేను డ్యాన్స్ నేర్పించను అంతే అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో ఉదయ్ అయితే అలాగా అయితే జస్ట్ వెయిట్ అండి అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే ఒక లెటర్ తీసుకొచ్చి ఇది శరత్చంద్ర అంకుల్ గారు నాకు డ్యాన్స్ నేర్పించమని శరత్చంద్ర గారు రికమెండ్ చేసి లెటర్ ఇచ్చారు, ఇదిగో భూమి అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే డ్యాన్స్ నేర్పించడం నేర్పించకపోవడం అనేది పూర్తిగా నా ఒక్కదాని ఇష్టం కాదండి, అడ్మిషన్స్ అన్నీ గగన్ గారు చూసుకుంటున్నారు, ఆయన కూడా ఓకే అంటేనే మీరు జాయిన్ అవ్వగలరు అని చెప్పేసి భూమి చెప్తుంది. బ్రో ఎందుకు ఓకే చెప్పరు, ఓకే చెప్తారు పదా అని చెప్పేసి ఇక ఉదయ్ అయితే భూమిని తీసుకుని గగన్ దగ్గరికి వచ్చి ఆ లెటర్ని అలా టేబుల్ పైన విసిరినట్టు పడేసి బ్రో నన్ను జాయిన్ చేసుకో అని చెప్పేసి ఇక ఉదయ్ గగన్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. ఇక గగన్ అయితే ఆ లెటర్ను చూసి ముక్కలు ముక్కలుగా చింపేస్తూ ఉంటే ఇక ఉదయ్ అయితే షాకింగ్గా గగన్ వైపే చూస్తూ, అంకుల్ రికమెండేషన్ లెటర్ని కూడా చింపేశావు అంటే దాని అర్థం ఏంటి బ్రో, నన్ను జాయిన్ చేసుకోననేనా అని చెప్పేసి ఉదయ్ అంటూ ఉంటే, చూడు మిస్టర్ ఉదయ్, లెర్నింగ్ కావాల్సింది లెటర్ కాదు పట్టుదల. ఏదైనా నేర్చుకోవాలి అంటే దానికి పట్టుదల కావాలి. ఈ రోజు నుండి నువ్వు డ్యాన్స్లో జాయిన్ అయినట్టే, ఇక్కడ సంతకం పెట్టు అని చెప్పేసి ఉదయ్ చెప్పగానే thank you bro అని చెప్పేసి ఇక ఉదయ్ సంతకం పెట్టి, మరి ఇప్పుడు నేను క్లాస్లో జాయిన్ అయిపోయినట్టు కదా, ఇప్పుడు భూమి నాకు బేసిక్స్ నేర్పిస్తుందా అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే, నోనో బేసిక్స్ వరకు భూమి కాదు, యూసీ పిల్లల ముందు నువ్వు బేసిక్స్ నేర్చుకుంటే కనుక వాళ్ళు జడుచుకునే ప్రమాదం ఉంది, సో అలా పక్కకు వెళ్ళి నేర్పిస్తానురా అని చెప్పి గగను ఉదయ్ని పక్కకు తీసుకువెళ్ళి all the best for your first dance day క్లాస్కి అని చెప్పేసి, ఫస్ట్ డ్యాన్స్లో కాన్సన్ట్రేషన్ ఇంకా బాడీ ఆ రెండు అనేటివి ముఖ్యం, నీ మైండ్ బాడీ నీ మైండ్ బాడీ అని చెప్పేసి ఇక గగన్ అయితే ఇవి రెండు కంట్రోల్లో పెట్టుకొని డ్యాన్స్ చేస్తేనే అప్పుడు డ్యాన్స్ వస్తుంది. సో ఇప్పుడు నేను మీకు ఒక స్టెప్ చూపిస్తాను, మీరు కూడా అలాగే చేయాలి, ప్లీజ్ కమ్ here అని చెప్పేసి ఇక గగన్ అయితే ఉదయ్కి ఒక ఆసనం చూపించి కాన్సన్ట్రేట్ చేసి ఇలా చేయాలి మైండ్ బాడీ అని చెప్పేసి అంటూ ఉంటాడు. దాంతో ఇక ఉదయ్ కూడా నేను ట్రై చేస్తాను అని చెప్పేసి ఇక గగన్ చెప్పినట్టుగా ట్రై చేసి, అయ్యో ఇది చాలా సింపులా బ్రో అని చెప్పేసి ఉదయ్ అడుగుతూ ఉంటే, వేసినప్పుడు సింపుల్గానే అనిపిస్తుంది కానీ ఉండాల్సి వచ్చినప్పుడే తెలుస్తుంది దాని కష్టం. నేను చెప్పేంత వరకు కూడా నువ్వు ఈ స్టెప్ నుండి బయటికి రాకూడదు, ఓకేనా? ఒకవేళ వచ్చావే అనుకో భూమికి కోపం రావచ్చు, అప్పుడు నీకు డ్యాన్స్ నేర్పించదు, ఆల్ the best అని చెప్పేసి ఇక గగను అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో డిఎస్పి సాక్ష్యాలు శరత్చంద్ర దగ్గరికి తీసుకొచ్చి, నేను ముందే చెప్పాను కదా శరత్చంద్ర గారు, ఎస్ఐ మర్డర్ వెనకాల ఒక లేడీ హస్తం ఉంది అని, ఇదిగోండి మర్డర్ చేసిన స్పాట్లో ఒక గాజు దొరికింది అని చెప్పేసి డిఎస్పి చూపించగానే, రత్నం అలా ఎలా వదిలేసావే, నువ్వు పెద్ద ప్రొఫెషనల్ కిల్లర్వి కదా అని చెప్పేసి అపూర్వ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో డిఎస్పి గారు ఆ గాజు ఎస్ఐని మర్డర్ చేసిన ఆవిడదేనేమో అని అంత కన్ఫామ్గా ఎలా చెప్తున్నారు, ఆ గాజు ఎస్ఐ శవం పక్కనే దొరికిందా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, లేదు అపూర్వ గారు కిచెన్లో దొరికింది అని డిఎస్పి చెప్తూ ఉంటే, కిచెన్లో దొరికింది అంటే వాచ్మెన్ వాళ్ళ వైఫ్ది అయి ఉంటుంది కదా అని చెప్పేసి అపూర్వ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు అపూర్వ, మన వాచ్మెన్కి వైఫ్ లేదు కదా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అంటే ఇంతకు ముందు ఉన్నాడు కదా బావా వాచ్మెన్, అతని గురించి మాట్లాడుతున్నా అని చెప్పి అపూర్వ అంటుంది. వాళ్ళు వెళ్ళిపోయి చాలా రోజులైపోయింది, ఈ సంవత్సరంలో ఎప్పుడు దొరకని గాజు ఇప్పుడు దొరికింది అంటే అది ఖచ్చితంగా ఎస్ఐని మర్డర్ చేసిన ఆవిడదే అయి ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర చెప్పగానే, కరెక్టే బావా, కాకపోతే నేను కూడా గెస్ట్ హౌస్కి అప్పుడప్పుడు వెళ్ళేస్తూ ఉంటాను కదా, అది నాది కూడా కావచ్చు కదా బావా అని చెప్పి అపూర్వ చెప్పగానే, అపూర్వ గారు చెప్పింది కూడా కరెక్టే మేడం, మీరు ఈ గాజు వేసుకొని చూడండి పడుతుందేమో అని చెప్పేసి డిఎస్పి చెప్పగానే, అంటే మరి టెస్ట్లు అవి ఉంటాయి కదండి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అవన్నీ అయిపోయాయి మేడం, ఈ గాజు ఇప్పుడు ఒక సాధారణ గాజు కిందనే లెక్క, మీరు వేసుకొని చూడండి అని చెప్పేసి ఇక ఆ డిఎస్పి అయితే ఆ గాజుని అపూర్వకిస్తాడు.
దాంతో అపూర్వ ఆ గాజుని చేతికి వేసుకుంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న గోరింటాకు పిన్ని అయితే, అమ్మాయి మొన్న మర్డర్ టాపిక్ వచ్చినప్పుడు చేతులు వణికాయి, ఇప్పుడేమో ఏకంగా చెమటలే పడుతున్నాయి, ఇందులో నీ హస్తం ఏమైనా ఉందా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే ఇక అపూర్వ అయితే సైగ చేస్తుంది నోరు మూయమని. తర్వాత ఏమో డిఎస్పీ అయితే, చూసారా మేడం పట్టడం లేదు ఇచ్చేసేయండి అని చెప్పి డిఎస్పీ అనగానే, అంటే ఈ మధ్య నేను కాస్త ఒళ్ళు చేశాను అందుకే పట్టడం లేదు అంటుంది మా పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, మేడం ఎస్ఐ మర్డర్ జరిగి రెండు రోజులే అయింది, ఈ రెండు రోజుల్లోనే మీరు గాజు పట్టలేనంతగా ఒళ్ళు చేయడం కష్టం మేడం, ఈ గాజు ఖచ్చితంగా ఎస్ఐని చంపిన ఆ కిల్లర్దే అని చెప్పేసి డిఎస్పీ అంటూ ఉంటే, మీరు చెప్తూ ఉంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది డిఎస్పీ గారు, నా నమ్మకం కూడా అదే అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటాడు. తన ఒక ప్రొఫెషనల్ కిల్లర్ శరత్చంద్ర గారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో అయితే ఎస్ఐ హార్ట్ అటాక్తోనో లేదా అంతు చిక్కని విషంతోనో చచ్చిపోయినట్టు వచ్చింది. తన చేతి వేలిముద్రలు కానీ పాదముద్రలు కానీ ఏవీ దొరకలేదు. విషం పెట్టింది అంటే ఏ కాఫీలోనూ కలిపించుండాలి. కాఫీ పెట్టినట్టు కానీ కాఫీ కప్పు కానీ కాఫీకి సంబంధించిన ఏ వస్తువు కానీ అక్కడ కనపడలేదు. అంటే దానికి సంబంధించిన అన్ని వస్తువులు తనే తెచ్చుకొని తనే తీసుకువెళ్ళినట్టుంది. క్రిమినల్ ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఆధారాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు అనడానికే ఈ గాజు ఒక ఉదాహరణ అని చెప్పి డిఎస్పీ గారు చెప్పగానే, డిఎస్పీ గారు ఇది ఒక సాధారణమైన గాజు అన్నారు కదా, మీకు అభ్యంతరం లేకపోతే దీన్ని నా దగ్గర ఉంచుకోవచ్చా అని చెప్పి శరత్చంద్ర అడగగానే, తీసుకోండి శరత్చంద్ర గారు, ఆ గాజులు వేసుకున్న మనిషిని నేను పట్టుకున్న తర్వాత దీన్ని వెనక్కి తీసుకుంటాను, మీ దగ్గరే ఉంచండి అని చెప్పేసి ఇక డిఎస్పీ అయితే శరత్చంద్రకి ఆ గాజుని ఇచ్చేస్తాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.